ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము జూన్ నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవా టికెట్లు, లక్కీ డిప్ ఆర్జిత సేవా టికెట్లు, మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు, ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు, అకామిడేషన్ కోటాలను ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించిన సమాచారము, అలాగే మనకు ఈ ఏప్రిల్ మే నెలకు సంబంధించినటువంటి అదనపు కోటాను కూడా రిలీజ్ చేస్తాము అని తెలియజేస్తున్నారు. దానికి సంబంధించి ఈ అదనపు కోటాను ఏప్రిల్ మే నెలకు సంబంధించినటువంటి మూడు వందల రూపాయల దర్శన టికెట్ల అదనపు కోటాను రిలీజ్ చేసే అవకాశం ఉంది. రిలీజ్ చేస్తే ఎప్పుడు రిలీజ్ చేసే అవకాశం ఉంది, దానికి సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లకు సంబంధించిన పూర్తి సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న ఆదివారం పదవ తేదీ స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య డెబ్బై ఆరు వేల రెండు వందల పంతొమ్మిది పదమూడు మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై డెబ్బై ఏడు మంది. స్వామివారి హుండీ ఆదాయం మూడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. టికెట్లు లేని వారికి సంబంధించి సర్వదర్శనం కోసం పన్నెండు కంపార్ట్మెంట్ల భక్తులు వేచి ఉన్నారు. వారికి దర్శన సమయం పన్నెండు నుంచి పదహారు గంటల దర్శన సమయం పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సర్వదర్శన టోకెన్ల వారికి, నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్ల వారికి దర్శన సమయం నాలుగు నుంచి ఆరు గంటల దర్శనం పూర్తయింది. మూడు వందల రూపాయల దర్శనం వారికి రెండు నుంచి మూడు గంటల స్వామివారి దర్శనం నిన్నటికి సంబంధించి పూర్తయినటువంటి పరిస్థితి ఉందండి. నిన్నటితో పోలిస్తే ఈ రోజు అయితే రష్ చాలా వరకు తగ్గింది. వారాంతము మరియు వరుసగా సెలవులు, మహాశివరాత్రి, రెండవ శనివారం, ఆదివారం వరుసగా మూడు రోజులు సెలవులు కావడం వల్ల రష్ ఎక్కువగా ఉంది. మరలా ఈ రోజు రష్ తక్కువగానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం తిరుపతిలో మనకు రెండు కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణునివాసం కాంప్లెక్స్, రెండవది తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు కేంద్రాల్లో సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలాగే నడకదారి భక్తులకు కూడా దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గం వారికి అలిపిరి టోల్ గేటుకు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో, శ్రీవారిమెట్టు నడక మార్గం వారికి శ్రీవారిమెట్టు నడక మార్గం మధ్యలో ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గం వరకు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. శ్రీవారిమెట్టు నడక మార్గం ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు భక్తులకు అందుబాటులో ఉంటుంది. అలిపిరి నడక మార్గం వారికి రోజుకు పదివేల దివ్య దర్శన టోకెన్లు, శ్రీవారిమెట్టు నడక మార్గం వారికి రోజుకు ఐదు వేల దివ్య దర్శన టోకెన్లు, టోటల్ గా పదిహేను వేల దివ్య దర్శన టోకెన్లు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి.
అలాగే సర్వదర్శన టోకెన్లు రోజుకు ఇరవై వేల సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఈ సర్వదర్శన టోకెన్లు అయినా లేదా దివ్య దర్శన టోకెన్లు అయినా పొందాలి అంటే మీ ఒరిజినల్ ఆధార్ కార్డు క్యారీ చేయడం ద్వారా ఎవరి దర్శన టికెట్ వారికే తీసుకోవాల్సి ఉంటుంది. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. వారిని మీ వెంట ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి ఎవరైతే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుపతికి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు సర్వదర్శన టోకెన్ల కోసం కానీ లేదా నడకదారి ద్వారా వెళ్లే భక్తులు అయితే దివ్య దర్శన టోకెన్ల కోసం కానీ ట్రై చేయండి. ఈ దర్శన టోకెన్లు ఉంటే మీకు దర్శనం నాలుగు నుంచి ఆరు గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ దర్శన టోకెన్లు అన్ని కూడా తెల్లవారుజామున మూడు గంటల నుంచి మనకి దర్శన టోకెన్లు ఇవ్వడం స్టార్ట్ చేసి ఆ రోజుకు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే మనకు ఎటువంటి దర్శన టికెట్లు ఒకవేళ మీరు వచ్చిన సమయానికి ఈ దివ్య దర్శన టోకెన్లు సర్వదర్శన టోకెన్లు అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం టూ క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. దీనికి సంబంధించి మాత్రం ఆ దర్శన సమయం మాత్రం వారాంతాల్లోనైతే పన్నెండు గంటల పైన దర్శన సమయం పడుతుంది. వారాంతాలు మినహా మిగిలిన రోజుల్లో మాత్రం ఎనిమిది నుంచి పన్నెండు గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు సర్వదర్శన టోకెన్లు దివ్య దర్శన టోకెన్ల కోసం ట్రై చేయండి. ఒకవేళ ఈ రెండు మీ వచ్చిన సమయానికి అయిపోయినట్లయితే డైరెక్ట్ గా తిరుమలకు వెళ్ళిన తర్వాత కూడా వైకుంఠం టూ క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. లేకపోతే మనకు జూన్ ప్రస్తుతం మనకు మే నెల వరకు కూడా ఆన్లైన్ లో దర్శన టికెట్ల కోటాను రిలీజ్ చేశారండి. జూన్ నెలకు సంబంధించిన రెండు కోటాను ఈ నెలలో రిలీజ్ చేయబోతున్నారు. జూన్ నెలకు సంబంధించి ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి వన్ బై వన్ వరుసగా ఒకటి తర్వాత ఒకటి ముందుగా లక్కీ డిప్ ఆర్జిత సేవా టికెట్లు, తర్వాత ఆర్జిత సేవా టికెట్లు, తర్వాత ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు, తర్వాత అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు, చివరిలో మనకు మూడు వందల రూపాయల దర్శన టికెట్ రిలీజ్ చేసి ఆ తర్వాత మనకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాలను అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు మీకు లక్కీ డిప్పుల్లో ఆర్జిత సేవలు బుక్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇరవై ఒకటవ తేదీన మనకు ఆర్జిత సేవలు రిలీజ్ చేస్తారు. ఇరవై రెండవ తేదీన మనకు ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు, ఇరవై మూడవ తేదీన మనకు అంగప్రదక్షిణ టోకెన్లో వయోవృద్ధుల వికలాంగుల దర్శనాన్ని రిలీజ్ చేస్తారు. ఇరవై నాలుగవ తేదీ మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు, ఇరవై ఐదవ తేదీన తిరుమల మరియు తిరుపతికి సంబంధించినటువంటి అకామిడేషన్ కోటాలను అయితే రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి దాదాపుగా ఇదే అప్డేట్ మనకు అఫీషియల్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఒక రోజు అటు ఇటుగా ఉంటుంది కానీ సేమ్ షెడ్యూల్ అయితే మనకు జూన్ నెలకు సంబంధించి అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి వరుసగా ఒకటి తర్వాత ఒకటి వరుసగా మనకు ఈ దర్శన టికెట్లు, ఆర్జిత సేవ టికెట్లు, అకామిడేషన్ కోటాలను అయితే రిలీజ్ చేస్తారు. కాబట్టి ఎవరైతే జూన్ నెలకు సంబంధించి ఈ దర్శన టికెట్ల కోసం ఆర్జిత సేవల కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ షెడ్యూల్ ని ఫాలో కావాల్సిందే కోరుతున్నాను. దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ కూడా మనకు వచ్చే ఒకటి నుంచి రెండు రోజుల్లో వచ్చే అవకాశం అయితే ఉంది. రాగానే వెంటనే మన ఛానల్ అయితే తెలియజేస్తాను. ఇకపోతే మనం గతంలో అనుకున్న విధంగా ఈ వేసవి రద్దీకి అనుగుణంగా ఏప్రిల్ మే నెలకు సంబంధించి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు అదనపు కోటాను రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది అని మనం గతంలో తెలియజేసుకున్నాను. దానికి సంబంధించి మనకు వచ్చే ఒకటి నుంచి రెండు రోజుల్లో తిరుమలలో అన్నమయ్య భవనంలో దీనికి సంబంధించి ఈఓ గారు ఒక సమావేశం నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించి సమీక్ష నిర్వహించిన తర్వాత ఈ మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు అదనపు కోటాను రిలీజ్ చేయాలా, రిలీజ్ చేస్తే ఎన్ని దర్శన టికెట్లు రిలీజ్ చేయాలి, ఒక రోజుకి వచ్చేసి ఎన్ని దర్శన టికెట్లు రిలీజ్ చేయాలి, అదనంగా సర్వదర్శనం కూడా టోకెన్లు పెంచాలా అనేది కూడా దాని మీద సమీక్షించి తగు నిర్ణయం అయితే తీసుకుంటారండి. వచ్చే ఒకటి నుంచి రెండు రోజుల్లోనే దీని మీద కూడా ఈ వారం చివరికల్లా దాని మీద అయితే మనకు ఒక అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. అఫీషియల్ అప్డేట్ వచ్చిన తర్వాత ఒక డేట్ మనకి ఇచ్చేసి ఆ డేట్ మనకు ఈ అదనపు కోటా ఏదైతే ఉందో ఏప్రిల్ మే మే నెలకు సంబంధించిన అంటే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల అదనపు కోటాను అయితే రిలీజ్ చేస్తారండి. దానికి సంబంధించి కూడా ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే తెలియజేస్తాం. ప్రస్తుతం మాత్రం ఈ అదనపు కోటాకు సంబంధించి అయితే అఫీషియల్ అప్డేట్ అయితే ఏమీ లేదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.